రాజు వృద్ధుడు, బలహీనుడు. సేనాధిపతి బలవంతుడు, కపటి. రాజును కోటలో అందంగా బంధించి సేనాధిపతి ఒక దుర్మార్గమైన పరిపాలన సాగిస్తుంటాడు. ఇలాంటి జానపద కథలు మనకు అనేకం తెలుసు. ఇదే కథలతోటి అనేక జానపద తెలుగు సినిమాలు కూడా చాలా వచ్చింది. ఇప్పుడు పాకిస్తాన్లో సరిగ్గా ఈ జానపద కథ నడుస్తున్నది. ఆ బలహీనుడైనటువంటి వృద్ధ రాజు పేరు షెహబాజ్ షరీఫ్. ఆ కపటి అయిన సేనాధిపతి పేరు అసీం మునీర్. మొదటి వాడిని అక్కడ ప్రధానమంత్రి అంటున్నారు, రెండో వాడిని అక్కడ ఫీల్డ్ మార్షల్ అంటున్నారు. పేర్లు ఒకటే తేడా, పదవులు ఒకటే తేడా, మిగిలిన కథ అంతా కూడా సేమ్ టు సేమ్, ఏం మార్పు లేదు. మన జానపద కథల్లో ఓ తోటరాముడు వచ్చి సేనాధిపతి భరతం పట్టి దేశాన్ని కాపాడతాడు. అలా పాకిస్తాన్లో ఇమ్రాన్ ఖాన్ వచ్చాడు. అతన్ని ఫీల్డ్ మార్షల్ బంధించి కారాగారంలో పెట్టాడు. ఇప్పుడు ఆ కథానాయకుడిని ఎవరైనా విడిపించి కథను సుఖాంతం చేస్తారా? కథానాయకుడు కారాగారంలోనే చనిపోయి కథ దుఃఖాంతమవుతుందా? ఇవి ఇప్పుడు పాకిస్తాన్ను వేధిస్తున్న ప్రశ్నలు. ప్రజలే తిరగబడి రాజును సేనాధిపతిని తన్ని తరిమేవేయచ్చు. అప్పుడు వాళ్ళిద్దరూ ఇండియా వచ్చి బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాలా ఢిల్లీలోని Lutyens Bungalow Zoneలో ఆశ్రయం పొంది ప్రవాస జీవితాన్ని కూడా గడపవచ్చు. ఇవి ఇప్పుడు అసలైన ప్రశ్నలు. ఏమొద్దు చూద్దాం.